ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశానికి సంబంధించిన తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు గారు సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. 2024 ఎలక్షన్స్లో ప్రస్తుతం విజయవాడ ఎంపీగా ఉన్నటువంటి కేశినేని శివనాథ్ గారు నన్ను డబ్బులు అడిగారు. 2024 ఫిబ్రవరి 7వ తేదీన 20 లక్షల రూపాయలు ఇచ్చాను. అదేవిధంగా ఫిబ్రవరి 8వ తేదీన మరో 20 లక్షలు, ఫిబ్రవరి 14వ తేదీన మరో 20 లక్షలు, అంటే మొత్తంగా 60 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగిందని, దానికి సంబంధించిన ట్రాన్సాక్షన్ సంబంధించిన అంటే ఏ అకౌంట్ నుంచి ఏ అకౌంట్కు పంపించింది, దానికి సంబంధించిన స్టేట్మెంట్లు కూడా పోస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా పోరంకిలో కేశినేని చిన్ని యొక్క పిఏకి ఇచ్చినటువంటి 50 లక్షల గురించి, అదేవిధంగా కొలికపూడి శ్రీనివాసరావు గారు తన మిత్రుడు ఈ గొల్లపూడిలో ఇచ్చినటువంటి 3.5 కోట్ల గురించి కూడా తొందరలోనే మాట్లాడతాను అటువంటి అంశాన్ని పోస్ట్ చేయడం జరిగింది. అంటే 2024 ఎలక్షన్స్ మొత్తంగా 5 కోట్ల రూపాయలు నేను ఇవ్వడం జరిగింది అనేటువంటి దాన్ని కొలికపూడి శ్రీనివాసరావు గారు పోస్ట్ చేయడం జరిగింది. అంటే టికెట్ తనకేం ఊరక రాలేదు, డబ్బులు పెట్టి కొన్నాను అనేటువంటి అంశాన్ని తెలియజేయడం కోసమే ఈ పోస్ట్ చేసినట్టుగా మనకు అర్థమవుతుంది. అసలు ఈ వివాదం ఎందుకు వచ్చిందంటే, ఈ మధ్య కాలంలోనే విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్, అదే కేశినేని చిన్నికి ఈ కొలికపూడి శ్రీనివాసరావు గారికి, కొలికపూడి శ్రీనివాసరావు యొక్క తిరువూరు నియోజకవర్గంలో తన ప్రమేయం లేకుండా, తనకు తెలియకుండా పార్టీ పరంగా కొన్ని పోస్టులను కేశినేని ఆఫీసుకు సంబంధించి అక్కడ పనిచేస్తున్నటువంటి పిఏలు, కేశినేని అనుచరులు అమ్ముకుంటున్నారు అనేటువంటి ఆరోపణలు ఈ మధ్య కాలంలోనే కొలికపూడి శ్రీనివాసరావు గారు చేయడం జరిగింది. ఆ ఆరోపణలే కాదు, తన నియోజకవర్గంలో తనకు తెలియకుండా ఇసుక, మద్యము, బెల్ట్ షాపులు విచ్చలవిడితనంగా ప్రభుత్వ సొమ్మును, ప్రజాధనాన్ని లూటి చేస్తున్నారు అనేటువంటి అంశాన్ని కూడా ఆ రోజు మాట్లాడడం జరిగింది. దీనిపైన తొందరలో నేను అధిష్టానాన్ని కలిసి వివరణ ఇస్తాను అనేటువంటిది కూడా ఆ రోజు ప్రస్తావించడం జరిగింది. కానీ అంతలోపే మళ్ళీ ఈ సంచలనమైనటువంటి అంశాన్ని బయట పెట్టడం జరిగింది. వాస్తవంగా రాజకీయ పరంగా మనం ఆలోచించినప్పుడు ఇది తెలుగుదేశానికి ఒక కుదుపు లాంటిదే. ఎందుకంటే 2024 ఎలక్షన్స్ ముందు మీకు బాగా గుర్తుంటే చంద్రబాబు నాయుడు గారు ఒక మాట అన్నారు, టికెట్లు ఇచ్చేటువంటి సందర్భంలో అమరావతి కోసం పోరాడినటువంటి, అమరావతి కోసం నిలబడినటువంటి కొలికపూడి శ్రీనివాసరావు గారికి తనకు సంబంధం లేకపోయినా తిరువూరు నియోజకవర్గంలో టికెట్ ఇస్తుండాను అనేటువంటి ఉద్దేశంతో అనడం జరిగింది. అంటే ఆ రోజు అందరికీ అర్థమైంది ఏది, చంద్రబాబు నాయుడు గారు ఎవరే దగ్గర కానీ ముఖ్యంగా ఇలాంటి వ్యక్తుల దగ్గర ఒక్క పైసా కూడా తీసుకోకుండా టికెట్ ఇచ్చినాడు అనేది ఆ రోజు ఆయన చెప్పినటువంటి అంశాన్ని బట్టి అర్థమైంది. కానీ వాస్తవంగా ఏంది, ఇలాంటి వాళ్ళ దగ్గర కూడా డబ్బులు తీసుకున్నారు, డబ్బులు వసూలు చేసినారు, ఆ తర్వాతనే బీఫామ్లు ఇచ్చినారు అనేది అర్థమైంది. వాస్తవంగా అందరికీ తెలుసు, ఈరోజు విజయవాడ ఎంపీగా ఉన్నటువంటి కేశినేని శివనాథ్ గారు ఎవరికి బాగా క్లోజు? ఒక రకంగా చెప్పాలంటే ఎవరికి బినామీ? అందరికీ తెలుసు. రాష్ట్రంలో అతి ముఖ్యమైన మంత్రి నారా లోకేష్ చౌదరి గారికి ఆయన అత్యంత సన్నిహితుడు, బినామీ కూడా అనేటువంటి మాట అంటున్నారు. మనం అనేది కాదు, తెలుగుదేశానికి సంబంధించినటువంటి వాళ్ళే ఈ అంశాలను బయట పెట్టుకుంటున్నారు. మరి చూడాలి, దీని మీద ఇంకా రేపు మాట్లాడతానని కొలికపూడి శ్రీనివాసరావు గారు చెప్తూ ఉన్నారు. అంటే ఇదేం పెద్ద ఆశ్చర్యం లేదు మనలాంటి వాళ్ళకు, ఎవరికైనా కొత్తగా చూసే వాళ్ళకి ఆశ్చర్యం అనిపించవచ్చు. తెలుగుదేశంలో టికెట్లు అమ్ముకోవడం ఎప్పటి నుంచో అది ఒక ఆనవాయితీ. ముఖ్యంగా రాజ్యసభకు సంబంధించినటువంటి టికెట్లు ఆ పదవులు వచ్చినప్పుడు బహాటంగానే వందల కోట్లు తీసుకుంటా ఆ పదవులు ఇస్తున్నారు. చూద్దాం ఇంకా ముందు ముందు దీని గురించి ఎలాంటి సెన్సేషనల్ న్యూస్లు బయటకు వచ్చాయో. కొలికపూడితోనే ఈ వివాదం కానీ ఇలాంటి సంచలనమైనటువంటి అంశాలు బయటకు వస్తాయా, లేదు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇంకా చాలామంది ఎమ్మెల్యేల విషయంలో ఇలాంటివి జరిగినాయా అనేది కూడా కొంచెం కాలమే సమాధానం చెప్పేటువంటి అవకాశం స్పష్టంగా కనపడుతుంది.